అధికారానికి వచ్చే ముందు మేము అధికారానికి వస్తే రైతులందరికీ కూడా రైతు భవ సుఖీ సుఖీభవ పథకం కింద ఇరవై వేల రూపాయలు సహాయం చేస్తామని హామీ ఇచ్చింది. ఇప్పుడు మూడు నెలలు వ్యవసాయ సీజన్ మొదలైనా కూడా ఇప్పటి వరకు రైతుకి ఏ ఒక్క రూపాయి కూడా సహాయం చేయలేదు. అందువలన రైతుని ప్రైవేట్ అప్పులకు పోయి రైతులు అప్పులు పాలైనటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. దీనికి తోడు నాణ్యమైనటువంటి విత్తనాలను సరఫరా చేయాలన్నటువంటి ప్రభుత్వం చేతులు ఎత్తేయడంతో ప్రైవేటుగా కొన్నటువంటి విత్తనాలు నకిలీ విత్తనాల వల్ల పంట మొలవనటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే సబ్సిడీ కింద ఎరువులు, విత్తనాలు సరఫరా చేయాలి, నకిలీ విత్తనాలని అరికట్టాలి. అదేవిధంగా స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం ఏదైతే రైతు పండించిన పంటలకు అన్ని రకాల పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. సీజన్ ఖరీఫ్ సీజన్ అయిపోతా ఉంది, ఒక రూపాయి కూడా ఇవ్వలేదు, ఇవ్వాలి. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా రుణమాఫీ కింద చివరి రుణమా రుణమాఫీ కింద రావాల్సినటువంటి రైతుల ఖాతాలో వెళ్ళినటువంటి అమౌంట్ ఆగిపోయింది. కాబట్టి టీడీపీ ప్రభుత్వం రుణమాఫీ కింద రెండు వేల పంతొమ్మిదిలో ఇవ్వాల్సినటువంటి కూడా రైతు ఖాతాలో వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాను. అదేవిధంగా ఎలాంటి ఆంక్షలు లేకుండా ప్రతి రైతు యొక్క పంటని ఈ క్రాప్ చేయాలి. అదేవిధంగా రైతుకు కావాల్సిన సహాయాన్ని కూడా అందించాలి. అదే పోయిన సంవత్సరం ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు ఆగమైపోయింది, కానీ పంట నష్టపరిహారం ఒక్క రూపాయి కూడా ఇంతవరకు రాలేదు. అదేవిధంగా రైతులు పండిన పంటలన్నిటికీ కూడా మేము బీమా చేస్తామని చెప్పి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చింది. అందుకని పంట రైతు వేసినటువంటి అన్ని పంటలకు కూడా ఈ క్రాప్ చేయించి పంటల బీమాని అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాము. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఇవ్వాలి. అన్నదాత అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి. రైతు సంఘంగా రైతు సహాయంగా ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి. అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి. రైతు పండించిన అన్ని రకాల పంటల గిట్టుబాటు ధరను సరఫరా చేయాలి. ప్రభుత్వ ఎరువులు ఎరువులు పురుగు మందులను సరఫరా చేయాలి. ఎరువులు పురుగు మందులను అరికట్టాలి. నకిలీ విత్తనాలను అరికట్టాలి. నకిలీ విత్తనాలను.